నేను మాట్లాడుతున్నాను. ఆ, ఈ మధ్యకాలంలో ప్రజలు ఎక్కువగా సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి మోసాల్లో ప్రజలు ఎక్కువగా మోసపోతున్నారు. ఇదే విధంగా నిన్న మాకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ, ఉయ్య- ఉయ్యూరుకు చెందినటువంటి అనగాని రాంప్రసాద్ అనే అతను ముద్రా లోన్ కోసం, అతనికి ఐదు లక్షలు అవసరమై ముద్రా లోన్ కోసం, ముద్రా లోన్స్ వస్తాయనే ఆలోచనతో అతను ఫేస్బుక్లో సెర్చ్ చేస్తుండగా ఇతనికి ఒక యాడ్ ఒకటి కనిపించింది ముద్రాకు సంబంధించి. దాంట్లో ఉన్న ఫోన్ నెంబర్ని సంప్రదిస్తే, మేము ముద్రా లోను ముద్రా లోన్ ఏజెన్సీ వాళ్ళము, మీకు లోన్ ఇప్పిస్తామని చెప్పి ఇతనితో మాట్లాడి మీ వివరాలన్నీ చెప్పమన్నందుకు ఇతని వివరాలన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత ప్రాసెసింగ్ ఫీజు కింద ముందు ఐదు వేలు అడిగారు. తర్వాత ప్రాసెసింగ్ ఫీజు అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పే చేయాలని చెప్పి కొంత అమౌంట్, తర్వాత టీడీఎస్ కట్ అయిందని చెప్పి కొంత అమౌంట్, ఇలా దఫ దఫాలుగా ఒక ఏడెనిమిది దఫాలుగా అతని దగ్గర నుంచి లక్ష పదహారు వేల రూపాయలు ఆ, తీసుకున్నారు వాళ్ళు. అంటే ఇతను అన్ని కూడా గూగుల్ పే, ఫోన్ పే ద్వారా, యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా వాళ్ళ చెప్పినటువంటి యూపీఐ ట్రాన్సాక్షన్స్కి అమౌంట్ లక్ష పదహారు వేల రూపాయలు పంపించారు. ఇది మూడు నాలుగు రోజుల టైంలో జరిగింది. ఇతనికి చివరిగా తెలిసింది ఏంటంటే అటువంటి ఏజెన్సీ అనేది ఏమీ లేదు, ఇది అంతా ఫేక్ అని నష్టపోయానని చెప్పి చెప్పడంతో నిన్న మా టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చారు. దీని మీద మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మా పోలీస్ వారి తరపు నుంచి.